అపురూపమైనదమ్మ ఈ పండుగ, అక్కా చెల్లెళ్ళకు ఎంతో గొప్పనైందిగా. అపురూపమైనదమ్మ ఈ పండుగ, అక్కా చెల్లెళ్ళకు ఎంతో గొప్పనైందిగా. అన్నయ్య ప్రేమలో తమ్ముని మనసులో, అన్నయ్య ప్రేమలో తమ్ముని మనసులో రక్షాబంధనమెంతో విలువైందిగా. అపురూపమైనదమ్మ ఈ పండుగ, అక్కా చెల్లెళ్ళకు ఎంతో గొప్పనైందిగా. అక్క కట్టిన రాఖీయే మహదానందమై, చెల్లి చూపే ప్రేమలో సిరులు ఎన్నో కురియును. తోడబుట్టిన బంధమే ఈ భువిలో, ఈ ప్రేమను పంచగలర మరే ఆప్తులు. అక్క కట్టిన రాఖీయే మహదానందమై, చెల్లి చూపే ప్రేమలో సిరులు ఎన్నో కురియును. తోడబుట్టిన బంధమే ఈ భువిలో, ఈ ప్రేమను పంచగలర మరే ఆప్తులు. ఎన్నేళ్ళు అయినా ఎంత వయసు పెరిగినా, ఎన్నేళ్ళు అయినా ఎంత వయసు పెరిగినా మనసు నిండా ప్రేమనెంతో పంచినారుగా. అపురూపమైనదమ్మ ఈ పండుగ, అక్కా చెల్లెళ్ళకు ఎంతో గొప్పనైందిగా. అన్నయ్య ప్రేమలో తమ్ముని మనసులో రక్షాబంధనమెంతో విలువైందిగా. ఎంత దూరంగున్నా ఆ రోజున ఒకే చోటునుంటాము ఒక్క నీడగా. కలిసి వచ్చిన అదృష్టం అన్నదమ్ములే, విడిచిపోని బంధం అక్క చెల్లెళ్ళుగా. ఎంత దూరంగున్నా ఆ రోజున ఒకే చోటునుంటాము ఒక్క నీడగా. కలిసి వచ్చిన అదృష్టం అన్నదమ్ములే, విడిచిపోని బంధం అక్క చెల్లెళ్ళుగా. అన్నాదమ్ములే ఎనలేని వరమని, అన్నాదమ్ములే ఎనలేని వరమని జగమెరిగిన సత్యముగా కలిసి ఉంటిరి ఎన్నో యుగములు.
అపురూపమైనదమ్మ ఈ పండుగ. అక్కా చెల్లెళ్లకు ఎంతో గొప్పనైందిగా. అన్నయ్య ప్రేమలో తమ్మోని మనసులో రక్షాబంధనమెంతో విలువైందిగా. ఎన్నో నోముల పుణ్యమే ఈ బంధముగా. తోబుట్టువు రూపమై పెనవేసెనుగా. ఈ బంధము కోసము ఎన్ని జన్మలు ఎదురు చూడగలరు ప్రేమమూర్తులు. ఎన్నో నోముల పుణ్యమే ఈ బంధముగా. తోబుట్టువు రూపమై పెనవేసెనుగా. ఈ బంధము కోసము ఎన్ని జన్మలు ఎదురు చూడగలరు ప్రేమమూర్తులు. ఒకరి నీడలో ఇంకొకరు, ఒకరి ప్రేమలో మరొకరు. ఒకరి నీడలో ఇంకొకరు, ఒకరి ప్రేమలో మరొకరు. సాగించండి మీ జీవిత బంధాలను. అపురూపమైనదమ్మ ఈ పండుగ. అక్కా చెల్లెళ్లకు ఎంతో గొప్పనైందిగా. అన్నయ్య ప్రేమలో తమ్మోని మనసులో, అన్నయ్య ప్రేమలో తమ్మోని మనసులో రక్షాబంధనమెంతో విలువైందిగా. అపురూపమైనదమ్మ ఈ పండుగ. అక్కా చెల్లెళ్లకు ఎంతో గొప్పనైందిగా. అన్నా తమ్ములకెంతో విలువైందిగా. అక్కా చెల్లెళ్లకు ఎంతో గొప్పనైందిగా. అన్నా తమ్ములకెంతో విలువైందిగా.